ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటే ఆ నేపథ్యంలో సభ జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ప్రసంగం చేశారు. పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి గారు మాట్లాడుతూ, ఇక్కడ మేము ప్రసంగం చేస్తే మా మాటలు ఎవరు వినరు, వీళ్ళంతా మీ అభిమానులు అని పవన్ కళ్యాణ్ గారిని చాలా కీర్తిస్తున్నట్లు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు శబరి గారితో మీరు మాట్లాడండి, వాళ్ళు అభిమానులు కాదు దేశభక్తులు అంటూ ప్రస్తావించారు. ఒకరినొకరు పొగుడుకోవటమో లేదా ఒకరినొకరు కీర్తించుకోవటమో అలా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరో పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని నా కల, నా ఆశయం అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ తను ఒక పార్టీ పెట్టుకుని కూడా అలా మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ ఏమేమి దేశభక్తుడు? ఆయన అభిమానులు అని చెప్తున్న బైరెడ్డి శబరి గారు వాళ్ళేం దేశభక్తులు? బైరెడ్డి శబరి గారు ప్రస్తావించిన ఎవరి గురించి ప్రస్తావించారో వాళ్ళు ఏం దేశభక్తులు, ఏం అభిమానులు? ఆ అభిమానులు అభిమానులు మాత్రమే కాదు దేశభక్తులు అని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న వాళ్ళు ఏ మేరకు దేశభక్తులు? బైరెడ్డి శబరి గారి పొగడ్త, పవన్ కళ్యాణ్ గారి కీర్తన, అభిమానులు, దేశభక్తులు వీళ్ళందరూ కలిసి ఒకే ఒక ముక్తకంఠం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని మరో పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా చూడాలని క కళ ఆశయం, అంతే కదా. నీ ఒక పార్టీ పెట్టుకుని ఇదేం దేశభక్తి అండి బాబు? ఈ దేశభక్తుడి వెంట వాళ్ళేం దేశభక్తులు అండి బాబు? బాబు అయ్యా నాయన తండ్రి ఏంటండి ఇదంతా? కమ్యూనిస్ట్ ఇండియా వర్దిలేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్దిలేను.